అట్మాస్ఫియర్ అంటే ఇంట్లో నుంచి బయటకు వస్తానే ఎంత బాగా welcome చెప్తుంది, ఎంత బాగా గుడ్ మార్నింగ్ చెప్తుందండి మందారం చెట్టు. సో ముఖ్యంగా రెండు కావాలి స్త్రీలకు, ఒకటి పూజ చేసుకోవడానికి పువ్వులు, అది మందారం అయితే లక్ష్మీ నిలయం అంటారు. రెండవది ఇంటి మహాలక్ష్మి పెట్టుకోవడానికి కనకాంబరం. చూడండి ఎంత బాగా రెండు, అమ్మవారైన మందారము, ఏడుకొండల స్వామికి ఇష్టమైన కనకాంబరం, రెండు మన ఇంటి ముందర ఉంటే రెండు ఇంటికి పూజకు వచ్చేస్తుంది, మనం పెట్టుకోవడానికి వచ్చేస్తుంది. సో నేను కూడా ప్లాన్ చేస్తున్నాను మా గాజులపల్లిలో కనకాంబరాలు ఎక్కువగా ఉండాలి, మందారం ఎక్కువగా ఉండాలని. అందుకే ఇక్కడ ఉండే విత్తనాలు కలెక్ట్ చేశాను. మీకు తెలుసు నేను ఎక్కడికి వెళ్ళినా ప్లాంట్స్ విత్తనాలు హండ్రెడ్ పర్సెంట్ దాన్ని కలెక్ట్ చేసి డెవలప్ చేస్తాను. ఎందుకంటే మనం పిల్లల్ని ఎలా మన వంశం డెవలప్ అవ్వాలి అనుకుంటామో చెట్లని కూడా ఎక్కడికక్కడ మనం డెవలప్ చేస్తూ ఉండాలి, బతికిస్తూ ఉండాలి. కనకాంబరం విత్తనాలన్నీ కలెక్ట్ చేసుకుంటున్నాను, సో పెడతాను. వీళ్ళు మాకు ఇక్కడ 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 వీళ్ళు మాకు ఆడబిడ్డలు అవుతారు. నాకు మాత్రం అత్తలకి, ఆడబిడ్డలకు, మరదలకి కొదవే ఉండదండి. వీళ్ళెవరు అంటే మా హస్బెండ్ వాళ్ళ మదర్ ఉన్నారు కదా, సొంత అత్త, వాళ్ళ సిస్టర్కి తోడుకోడలు కూతుర్లు, కరెక్టేనా? తోడుకోడలు సొంతము. బట్ చాలా ఇయర్స్ నుంచి ఇన్వైట్ చేస్తారు మా సుధా వాళ్ళు, రాలేదు. చాలా ఇయర్స్ తర్వాత ఫస్ట్ టైం వచ్చాను. మీ ఊరి పేరు ఏం చెప్పండి?
అనంతపురం.
ఎస్, అనంతపూర్ అంటారు దీన్ని, మా అనంతపూర్ కాదు. సో పుంగనూరు దగ్గర ఉంటుంది ఇది. Thank you.